నగర ప్రజల ఆలోచనలకు అనుగుణంగానే అభివృద్ధి పనులు చేపడుతున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్లో కోటి ముప్పై ఆరు లక్షలతో చేపట్టిన రోడ్డు అభివృద్ధి పనులను ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడారు. గత ఐదేళ్లు వైకాపా వారికి ఈ రోడ్డు ఎందుకు కనిపించలేదని ప్రశ్నించారు.
వాటర్ తగలకుండా ఎలా చేయాలి?
అయితే అయిపోతుంది సార్.
ఎనిమిదో డివిజన్ చాలా రద్దీ ఉన్న రోడ్డు, ప్రధానమైన రోడ్డు, చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉండడం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పదే పదే చెప్తా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు డబల్ ఇంజన్ బండిలాగా వెళ్తూ ఉన్నాయి. చెప్పాం డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఎలా ఉంటుంది అన్నది మేము ప్రజలకి తెలియచేసే విధంగా కార్యక్రమాలు ఉంటాయని మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున అభివృద్ధి కార్యక్రమాలు అదే రీతిలో పరిగెడతా ఉన్నాయి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో. ఈ రోజున కోటి ముప్పై ఆరు లక్షలతో ఎనిమిది వందల ఐదు మీటర్ల రోడ్డుని ఈ రోజున సీసీ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ప్రధానమైన రోడ్డు వస్తూ ఉన్నప్పుడు చాలా మంది డాక్టర్స్ వచ్చారు, మంచి పాష్ లొకాలిటీ, దాంట్లో ఉన్న వాళ్ళు పెద్దలు కూడా వచ్చి ధన్యవాదాలు కూటమికి, ఈ రోడ్డు వేస్తూ ఉన్నారు, అధ్వానంగా ఉంది, ఒక్కొక్కసారి ఈ రోడ్లోకి ఎందుకు అని చెప్పి అవసరమైతే వచ్చేవాళ్ళం కానీ లేకపోతే ప్రత్యామ్నాయంగా ఇంకో రోడ్ల నుంచి వెళ్ళే పరిస్థితి అన్నారు. మరి ఈ రోడ్లు కనబడలేదా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి? అన్నిటిని మించి దారుణం ఏంటంటే ఈ పక్కనే దానవాయిపేట మెయిన్ రోడ్డు. స్వతహాగా బుర్రున్నవాడు ఎవడైనా ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి, ఇప్పుడు మీరు ఎవరైనా రావచ్చు, ఏ హాస్పిటల్కి లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ యాక్టివిటీ నడుస్తూ ఉంది. గట్టిగా ఉంటే మూడు రోజుల్లో క్లోజ్ చేస్తామని కూడా హామీ ఇచ్చొచ్చాం.